విశాఖ జిల్లాలో పప్పులు చిట్టీల పేరిట మోసం. పెందుర్తి మండలంలో జరిగిన వైనం. చొక్కాకుల నాగేశ్వరరావు మరియు అతని భార్య చిన్నతల్లి అరుణ్ కుమారి మరియు భర్త గంగాధర్, కృష్ణ అనే ఇరువురు మా దగ్గర పప్పుల చీటీల పేరుతో డబుల్ ధమాకా అని, ఎల్ఐసి అని డబ్బులు కలెక్ట్ చేసి ఇప్పుడు ముఖం చాటేస్తున్నారు. ఒక్కొక్కరి దగ్గర సుమారు ఏడు వేల రూపాయలు కలెక్ట్ చేశారు. సుమారు మూడు వందల మంది పైగా వీరి చేతిలో మోసపోయారు. వారిపై ఈరోజు అద్దేపల్లి సావిత్రి, చిట్టా లక్ష్మీ శైలజ తదితరులు పెందుర్తి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. బాధితులు మాకు న్యాయం చేకూర్చాలని పెందుర్తి సిఐను కోరారు.
చీటీలను అవన్నీ మొత్తం కట్టించి ఆ అమౌంట్తో ఇలాగా వేరే వేరే ప్లేస్కి వెళ్ళిపోతూ ఇలా అందరినీ మోసం చేస్తున్నారండి.
కట్టించి
ఇప్పుడు వీళ్ళ వల్ల మేము నిండా ఇప్పుడు చూడలేకుండా అయిపోయామండి.
ఫస్ట్ ఫస్ట్ నాతో పాటు
మా ఇప్పుడు ఇంటి కూడా కట్టుకోలేని రేంజ్కి వచ్చాం. ఇప్పుడు మా వల్ల ఇంతమంది బాధితులు ఇంకా ఉన్నారండి.
చాలా
ఇంచుమించు ముప్పై లక్షలు అండి, టోటల్ ముప్పై లక్షలు అండి.
మంది
మా అందరూ చాలా మందితో కట్టించామండి. డబల్ ధమాకా అని చాలా ఏదో చీటీలని మా దగ్గర అన్ని ఎవిడెన్స్ ఉన్నాయండి. ఏ
అంటే అమ్మా ఒక్కొక్కరికి ముప్పై లక్షలు లేకపోతే అందరికి ముప్పై లక్షలు?
మొత్తం అందరివి టోటల్ అండి.
మావి మావి
మావి ఒక్కొక్కరికి ఐదేసి లక్షలు, మధ్య మధ్యన డబ్బులు కూడా పట్టుకెళ్ళారండి. ఇది కాక క్యాష్ క్యాష్ కూడా పట్టుకెళ్ళారండి.
ఇంకా సార్ ఇంకా ఇవి తీసుకొచ్చి పది లక్షలు పది లక్షలు సార్ వీడికి వీడి ఎక్కడ తెలియదండి.
ఈవిడకేమో ఐదు, ఈవిడకేమో పది లక్షలు ఇప్పించారండి. తర్వాత ఇక్కడ ఒక స్థలాలు కొనిపించిన దగ్గర కూడా తక్కువగా తక్కువ స్థలం అయితే అది ఎక్కువ స్థలం అని చెప్పి అమౌంట్ ఎక్కువ తీసుకోవడం అండి. చాలా సార్లు
చిట్టు కట్టినన్నాళ్ళు కరోనా టైంలో ఫోన్పే కూడా చేసా, అన్ని ప్రూఫ్లు ఉన్నాయి మా దగ్గర. ఐదు లక్షలు అప్పు ఇచ్చినట్టు నాకు చెక్కులు కూడా ఇచ్చాడు, మూడు లక్షలకు ఒకటి, రెండు లక్షలకు ఒకటి. వేసుకోవడానికి బ్యాంకులో డబ్బులు లేనిది బౌన్స్ అయ్యి ఏం చేసుకుంటే చేసుకోండి, మాకు సిఐ లాయర్ని పెట్టుకున్నాను, నన్ను ఏం చేయలేరు, ఎప్పుడో ఇస్తానంటాడు, ఎప్పుడు ఇచ్చానో చచ్చాను. తెల్ల సరుకులకు ఒక టీ పొట్లం కూడా రెండు రూపాయలు ప్యాకెట్ ఇవ్వటానికి కూడా వాడు ఇవ్వడండి.
ఇలాగే
ఎంత వల్ల
వాడు పది లక్షలు అండి, వడ్డీ కాకుండా పది లక్షలు.
అస్సలు పది లక్షలు. ఎన్ని సంవత్సరాలు పెట్టి
ఐదు ఆరేళ్ళు అయిందండి ఇప్పటికి, రూపాయి లేదు మాకు.
అడిగితే ఏమన్నారు?
నేను ఇవ్వలేను, నేనేం చేసుకుంటా, నాకు ఇవ్వాల్సిన వాళ్ళు ఉన్నారంటాడు. అవైనా చెక్కులు అవి ఇస్తానంటాడు, ఇవ్వడండి. ఫోన్ చేస్తాడు, ఇస్తానండి బలానా వాళ్ళ నెంబర్ ఇస్తానంటాడు, ఫోన్ చేసుకోండి అంటాడు. చేసుకున్న తర్వాత ఇంక వాడితో మాట్లాడతాం. తర్వాత వీడు ఇదిగో నేను ఇస్తానంటాడు, నాకు ఖాళీ లేదండి అంటాడు. ఇంక ఇప్పుడు ఆ బిహ తర్వాత ఎత్తాడు ఫోను, ఫోన్ ఎత్తాడు, ఫోన్ ఎత్తాడు వాడు చక్కగా.
మరి ఫోన్ ఎత్తరండి, అసలు ఫోన్ చేసినా రెస్పాండ్ అవ్వట్లేదు అసలు. ఇంకా చాలా మంది ఉన్నారండి బాధ.
వాడు సొంత నాగేశ్వరరావు అండి, చొక్కాకులు నాగేశ్వరరావు, సత్యం మాస్టర్ అని.
ఇంటి పేరు చెప్పమ్మా. చూడండి ఫోటోలు ఉన్నాయనేనా, ఫోటోలు ఉన్నాయనా?
వీడే ఇల్లు ఇక్కడే కదా, అదిగో వీడు.
సార్ మాకు
ఇలాగ అందరితో కట్టించి బొజ్జ అరుణకుమారి నావిని ఎంటర్ చేసి ఆవిడకేమో పది లక్షలు పట్టుకెళ్ళిపోయిందండి.
ఇంకా సార్ బడ్జెట్ కుమార్ పది లక్షలు పట్టుకెళ్ళండి.
ఆవిడ ఆవిడ ఎక్కడుందో కూడా తెలియదండి.
అలాగే మనం అందరూ మమ్మల్ని ముంచేసండి, మా ఇద్దరు మోడీ పిల్లలండి. మీరు చెప్పండి.
ఇప్పుడు ఈ బొజ్జ అరుణకుమార్ ఆవిడ ఎంటర్ చేశారండి. ఇలా ఇవి ఈ స్కీమ్స్ ఇలా ఎత్తుతుండగా మళ్ళీ బొజ్జ అరుణకుమార్ ఆవిడ ఎంటర్ చేశాడండి. ఆవిడ చుట్టూ ఆవిడ చుట్టూ మొత్తం వీధి వీధులు అందరితో డబ్బులు కూడా కట్టించారండి, కలెక్ట్ చేశారండి. మొత్తం డబ్బు అయితే ఎప్పుడైతే వస్తుందో ఎస్కేప్ అయిపోయారండి.
ఎస్కేప్ అయిపోతే ఈమెనేమో ఆవిడ ఈయన దా దాస్తారండి. ఈయన గారిని అడిగితే మాకు తెలియదండి అని చెప్తున్నారండి. ఈ నలుగురు కలిపి ఒక టీం అండి. ఇలా మధ్యతరగతి కుటుంబం వాళ్ళు ఇలాగా చిన్న చితక కుటుంబాలు అందరినీ చేరదీసుకొని చుట్టూ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎవరికైతే కెరియర్ ఉంటుందో అలాంటి వాళ్ళు వాడతారండి. అలాంటి వాళ్ళైతేనే కదా పరువు కోసం ఇదవుతారండి. ఇంకా చాలా మంది ఉన్నారండి, మేమే కాదు ఇంకా చాలా చాలా మంది ఉన్నారు. కానీ ఇతను ఇలా ఇక్కడ దొరికారన్నమాట. ఒక దగ్గర కాదండి, ఇతను ఫస్ట్ ఏమొచ్చి మలకాపురం అండి. మలకాపురం అయిపోయిన తర్వాత షీలానగర్, షీలానగర్ అయిపోయిన తర్వాత ప్రహ్లాదపురం, అక్కడి నుంచి ఏమో మళ్ళీ పెందుర్తి హైవే, పెందుర్తి హైవే తర్వాత మీరు డౌన్కి వచ్చారండి. చాలాసార్లు వేరే వేరే వ్యవస్థల్లో నుంచి కొంచెం అడిగామండి. అడిగితే వాళ్ళ దగ్గర డబ్బులు కట్టేసి టైఅప్ అయిపోవడం అండి. ఇంక ఇలా చూసి ఆన్లైన్లోనేమో సత్యనారాయణ సార్ ద్వారా సంప్రదించామండి. ఆయన ద్వారాగా
హ్యూమన్ రైట్స్ ఆఫీసు సత్యనారాయణ గారి ద్వారా సంప్రదించారండి.
ఈ మేడం వాళ్ళ ద్వారా సంప్రదించి ఇప్పుడు ఇదే పొద్దునకి వస్తుందని.
ఇప్పుడు మీకు ఏం కావాలి?
ఇప్పుడు ఇలా వీటి వల్ల ముప్పై లక్షలండి, టోటల్ ముప్పై లక్షలండి మొత్తం టోటల్గాన.
న్యాయం కావాలి. మా దగ్గరికి న్యాయం కోసం అని వచ్చారు, న్యాయం కావాలి.
వీళ్ళందరి దగ్గర ఒక్కొక్కరి దగ్గర మా పరువు కోసం ఐదు లక్షలని, రెండు లక్షలని, మూడు లక్షలని తెచ్చి ఇలాంటి బాధ్యతలు కొద్ది కొద్ది సెటిల్ చేసి ఏదో ఉంటున్నాం. ఇప్పుడు తలుపు తీయడానికి కూడా భయం వేస్తుంది. వీటి వల్ల ఆ దగ్గర డబ్బులు తేవడం వల్ల ఉండదు కదండి, అది వడ్డీతో సహా అలా అలా పెరిగిపోయి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పుడు మా ఇంటి అది కట్టుకునే రేంజ్ కూడా లేకుండా అయిపోయామండి. అంత పేద పరిస్థితికి వస్తాం ఈయన వల్ల.
నెక్స్ట్ ఏం చేద్దాం
మరి ఇది కొంచెం ఫ్రంట్కి ఎలాగా తర్వాత పెద్ద పెద్ద సార్లు మా ఎందు దయతలిసి ఇంకా ఉన్నారండి బాధితులు, అందరూ కూడా వస్తారు. ఇది ఎలాగైనా సరే కొద్దిగా కొద్దిగా తెస్తారనేసి మేము అనుకుంటున్నామండి. కొద్ది పవన్ కళ్యాణ్ వరకు కూడా కొంచెం వెళ్తే మంచిది అనుకుంటున్నామండి.
పవన్ కళ్యాణ్ సీఎం వరకు ఎలా సార్ మాకు న్యాయం చేయాలి.
ఎందుకంటే.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.